హాయ్ అండి, చూడండి మా ఫ్రెండ్ బజ్జీలు వేసేస్తుంది. వేడివేడిగా బజ్జీలు రెడీ అయిపోతుంది. ఇది సెంటర్లో షాప్ అన్నమాట. బయట చల్లదనం చల్లగా ఉంది కదా, వేడివేడిగా బజ్జీ సూపర్గా ఉంటుంది. మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చేయండి బజ్జీల కోసం.
చూసారా బజ్జీలు?
చూసారా బజ్జీలు ఎంత వేడి వేడిగా వేగిపోతున్నాయి. దీంట్లో ఏమేమి కలుపుతావు చెప్పు.
శనగపిండి, ఇంకేం ఉండదు. శనగపిండి,
శనగపిండి, పచ్చిమిరపకాయలు బజ్జీలు.
బజ్జీలు. చల్లగా ఉందనుకుంటా క్లైమేట్. తీసా విన్నారా?
అయిపోయినాయండి, వేడి వేడి బజ్జీలు రెడీ అయిపోయినాయి. చూడండి బయట వాన కూడా పడుతుంది, చినుకులు కూడా పడుతున్నాయి. ఈ టయాన వేడివేడిగా బజ్జీలు తింటే సూపర్గా ఉంటుంది అనమాట. అందులో మా ఫ్రెండ్ వేసిన బజ్జీలు అయితే ఇంకా అదిరిపోతాయి. అమ్ముతాకి రెడీ అయిపోయినాయి బజ్జీలు. వీటికి డెకరేషన్ చేయి ఒకసారి. ఉల్లిపాయలు రెడీగా ఉన్నాయి కోస్తాకి. కొత్తిమీర, నిమ్మకాయ, ఉల్లిపాయ, కొత్తిమీర డెకరేషన్ చేయి.
పోసాడు లేట్ అయిపోయింది.
మా ఫ్రెండ్ వాళ్ళ బజ్జీకి ఒక లైక్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.